శ్రీరామనవమి రోజే పుట్టిన మా పెద్దబ్బాయికి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అమ్మగా దీవిస్తూ శుభాకాంక్షలు చెబుతున్నాను. మా అబ్బాయికి మీరందరి శుభాకాంక్షలు కూడాను అందజేయండి. ఈరోజు హిందువులమైన మనము దేశమంతా వడపప్పు పానకాలతోనే స్వామికి నైవేద్యాలు సమర్పిస్తాము. ఎంతో ఇమ్యూనిటీని పెంచే ఫుడ్ ఇది. మనం ఏ టైంలో ఏం తీసుకోవాలో మన సంప్రదాయంలోనే మన పూజా పునస్కారాలతో పాటుగా మన పెద్దలు మనకి నిర్దేశించారు. బెల్లంతో తయారు చేసిన ఈ పానకము పెసరపప్పు వడపప్పు కింద అలా మనం రెడీ చేసుకోవాలి. ముందుగానే బెల్లాన్ని కొద్దిగా నానబెట్టి మనం స్ట్రైనర్తో వడకట్టుకుని తర్వాత మనకు కావాల్సినన్ని నీళ్లు, దానికి తగినన్ని నీళ్లు కూడా పోసేసుకుంటే మనకి పానకం రెడీ అవుతుంది. ఇలా మిరియాల పొడి, యాలక పొడి కూడా వేసుకొని కలిపి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి అయోధ్య బాలరాముడు, ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడు, భద్రాచలం సీతారాముడు అందరినీ మనం తలుచుకుని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుందాము. నైవేద్యాలు సమర్పించుకుని స్వామికి నైవేద్యం ఇచ్చి మనం స్వీకరిద్దాం. మా అబ్బాయికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి. Thank you for watching.